చాక్లెట్ తీసుకున్నారా? అందరికీ నమస్కారం. ఇటీవల 2 రోజుల నుంచి అల్పపీడన ధోరణి కారణంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం జంగాల కండ్రిగ కాలనీ నందు కాలువ కట్ట అంచునటువంటి ఒక 15 గిరిజన కుటుంబాలు గుడిసెలు వర్షానికి గుడిసెలోకి నీళ్లు రావడం, గుడిసెలు ఒరవడం, దాంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇటీవల కరెంటు లేకపోయినా ఈది లైట్లు కూడా వేయించడం జరిగింది కూటమిలో భాగంగా. ఈరోజు ఈ వర్షాల కారణంగా ఇక్కడికి వచ్చి చూసి వాళ్ళ స్థితిగతులు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని కూడా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్లి వాళ్ళందరికీ కూడా గుడిసెల మీద పట్టలు ఇప్పించేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వంలో భాగంగా జనసేన పార్టీ ఎప్పుడు కూడా వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా ఏదొచ్చినా సరే ఒక అడుగు ముందేసి పేద గిరిజనులు కావచ్చు, పేదలను కావచ్చు, మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఆదుకునే దానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ వర్షాల కారణంగా వీళ్ళందరూ కూడా ఇబ్బందులు పడకుండా ఉండడం కోసం ఇక్కడికి వచ్చి పరిశీలించి చూసాం. గుడిసెలో చూస్తే వర్షం నీళ్లు పడతా ఉన్నాయి. పాపం అన్నం వండుకున్న తినేదానికి కూడా ఇబ్బందిగా ఉంది. కాబట్టి వెంటనే ఈ విషయాన్ని శాసనసభ్యుల దృష్టికి తీసుకువెళ్లి ఈవినింగ్ లోపల కూడా వీళ్ళకి పట్టలు కూడా అరేంజ్ చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, పేదల కోసం కూటమి ప్రభుత్వం, ప్రజల కోసం కూటమి ప్రభుత్వం, జనసేన పార్టీ అంటే పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో కూటమిలో భాగంగా మా వంతు మేము ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండి వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు వెళ్దామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.